అందరికీ నమస్కారం. ప్రధానమంత్రికి జైలు శిక్ష, అందరూ షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అవినీతి కేసులో ప్రధానమంత్రి దంపతులకు పద్నాలుగేళ్ల జైలు శిక్ష. ఇమ్రాన్ ఖాన్ దంపతులకు అవినీతి కేసులో పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్, ఆయన భార్యకు పద్నాలుగేళ్ల జైలు శిక్ష పడిందని ఆయన తరపు న్యాయవాది, జైలు అధికారులు తెలిపారు. ప్రభుత్వ రహస్యాలను లీక్ చేసిన కేసులో ప్రత్యేక కోర్టు ఇమ్రాన్ ఖాన్కు పదేళ్ల జైలు శిక్ష విధించిన మరుసటి రోజే ఈ తాజా తీర్పు వెలువడింది. గత ఏడాది అధికారం నుండి వైదొలిగిన ఖాన్ ఇప్పటి వరకు కూడా మూడు కేసుల్లో దోషిగా నిర్ధారించబడి శిక్షలు ఎదుర్కొంటున్నారు. ప్రధానిగా అధికారంలో ఉన్న సమయంలో వచ్చిన ప్రభుత్వ బహుమతులను అప్పగించకుండా తన వద్దనే ఉంచుకొని వాటిని విక్రయించిన అవినీతి కేసులో ఖాన్ దంపతులకు ఈ శిక్ష పడింది. అలాగే ప్రభుత్వ పదవులు నిర్వహించకుండా ఖాన్ అనర్హుడిగా కూడా కోర్టు ప్రకటించింది. ఈ కేసులో ఖాన్ మౌలిక, మానవ ప్రాథమిక హక్కులు ఉల్లం ఉల్లంఘించబడ్డాయని ఆయన తరపు న్యాయవాది బాబర్ అవాన్ వ్యాఖ్యానించారు. ఖాన్ లీగల్ బృందం వచ్చే వరకు కూడా వేచి ఉండకుండా న్యాయమూర్తి చాలా హడావుడిగా శిక్ష విధించారని అన్నారు. పైకోర్టులో ఈ తీర్పునైతే సవాల్ చేయనున్నట్లు తెలిపారు. ఓవరాల్గా చూస్తే ముందుగా పది సంవత్సరాలు జైలు శిక్ష పడిన తరువాత రోజే మరొకసారి పద్నాలుగేళ్ల జైలు శిక్ష పడినట్లుగా అయితే తీర్పు రావడం జరిగింది.